మేము జగన్కే వేస్తాం. మేము జగన్కి తప్పక ఎవరికి గడ్డ పొడికి ప్రాణం పోయినా వేయం మేము.
హ్మ్.
మాకు నాయన ఆయనే న్యాయం చేసిన ఆయనకే వేస్తాం.
హ్మ్.
గ్యారంటీకి జగన్కి. మాకు నాలుగు ఓట్లు ఉన్నాయి, నాలుగు ఓట్లు జగన్కి.
హ్మ్. మీరు ఎంత దూరం నుంచి వస్తున్నారమ్మా ఇక్కడికి?
మేము ఆడ కొత్తగా వాళ్ళ ఇల్లు గుడిసెలు, ఆ గుడిసెల్లో ఉంచి ఇక్కడికి వస్తాను.
హ్మ్. హ్మ్.
కాళ్ళు నొప్పులు పడుతున్నాయి వాడు చచ్చినాడని.
హ్మ్.
ఇంటికి వచ్చి ఇంటి వాడు తలుపు తట్టి బియ్యం తలుపు తట్టి డబ్బులు ఇస్తున్నాడు.
హ్మ్. ఆ!
అట్టటోడు ఇట్టాడు పని చేసిండు.
ఓహ్!
అలా ఉంది జనం.
ఆ!
కొంతమంది ముసలాం పడిపోయింది ఆడ.
ఆ!
పడిపోయి మంచిళ్ళు ఇచ్చి మొఖం తుడిచి నేనే కోసం పెట్టామని ఇచ్చిండు.
ఆ!
వాడు చచ్చినాడని వాడు దూరం తగల.
అదే.
ఇంటికి వచ్చి తలుపు తట్టి బియ్యం తలుపు తెచ్చి ఇస్తాను వాడు పించిన. ఆ నా బట్ట వచ్చి ఇప్పుడు ఇంత పని చేసిండు వాడు. ఆకు జనం వాడికి ఎవరు ఓటు వేస్తారా అసలు? రమ్మనా ఓటు ఎవరు వేస్తారు వాడికి?
హ్మ్.
ఇప్పుడు ఆ నుంచి వాడికి నడిచి వచ్చారు, కాళ్ళు నొప్పులు పడుతున్నాడు.
అవును.
ఎవరా ఓడు పొలాలు పెట్టేది ఇప్పుడు. ఆయన అయితే ఇంటికి వచ్చి ఇస్తున్నాడు.
హ్మ్.
ఆ
అదేనమ్మా, ఇప్పుడు అందరూ అందరిలో గూడా ఇదే చైతన్యం కలిగింది. అందరూ గూడా అదే జగన్‌కే ఓటేయాలనుకుంటున్నారు. ఆ!
జగన్కే వేస్తాం మేము.
హ్మ్.
ఎవరికి ఓటు జగన్కి నాలుగు ఓట్లు ఉన్నాయి, నాలుగు ఓట్లు జగన్కి వేస్తాం మేము.
హ్మ్.
ఈయనే ఈ ఓడికి గడ్డ పొడికి ఓడు ఎన్ని అగసా ఓడు వచ్చినా కానీ ఓడు చీడు మళ్ళీ మూడు బాగా నీళ్ళు తాపుతాడు వాడు.
హ్మ్. హ్మ్.
ఆ ఓడి కోటేస్తే ఓడు ఎవరో వేయాల్సిందే కానీ వేయు. మేము ఇప్పుడు ఆ నుంచి నడిచే కాళ్ళు నొప్పులు పడుతుంది. ఇంట్లో ఇల్లు దట్టిస్తున్నాడు జగన, ఇల్లు దట్టి బియ్యం ఇచ్చిండు.
హ్మ్. హ్మ్.
ఆ!
காலுங்க நல்லா இல்லாதவங்க, தள்ளாதவங்க, நாங்கள் என்ன பண்ணுறது? காது கேட்கல, கண்ணு தெரியல, நாங்கள் என்ன பண்ணுறது சொல்லு கொஞ்சம் பார்க்கலாம்.
ఆ!
இவ்வளோ தோலுக்கு நடந்து வந்தோமில்ல ఇంటికి
ఇప్పుడు నడిచి వచ్చినారు ఓకే. ఇంతకుముందు అదేలాగా ఎప్పుడైనా ఉండిందా?
లేదు.
ఈ నెల ఈ నెల పోయిన నెల ఇబ్బందిగా ఉంది కదా!
బిందె మెల్లింగ్ చెప్తుండవే, మెల్లింగ్ చెప్తుండవే, ఈ బిందెని మెల్లింగ్ చెప్తున్నా.
దానికే ఇప్పుడు మళ్ళా రోజమ్మను జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటే
బయటికి నడిచి చీకటితో వచ్చినాను, ఆరు గంటలకు వచ్చినాను, ఇప్పుడు వచ్చి చేరినాను.
ఆ! అదే వాలంటీర్ ఉండేటప్పుడు ఎన్నింటికి వచ్చేది మీ ఇంటికి? వాలంటీర్ ఉన్నప్పుడు?
పన్నె పన్నెండు గంటలకు ఇస్తా ఉన్నారు.
ఆ! రాత్రా పగులా?
రాత్రి పన్నెండు గంటలకు ఇస్తాను.
ఆ!
లేపి నిద్రపోతే లేపి ఇస్తా ఉన్నారు మాకు.
ఆ! లేపిత్తన్నారు డబ్బులు మీకు. ఓకే. మీకు ఎన్నింటికంత వచ్చి ఇచ్చేవాళ్ళమ్మా?
నాలుగు గంటలకు వస్తా ఉండింది.
నాలుగింటికంత వచ్చి ఇచ్చేవాళ్ళు.
తలుపు తట్టుకుని వచ్చి మమ్మల్ని లేపుతురు.
ఆ!
ఇది మరి గందరగోళం మేము చూడలే.
ఆ! మళ్ళా అదే మళ్ళా
చేస్తా ఉన్నారు మా పుణ్యాత్రాలు. ఇప్పుడు ఏం ఏం చేయాలి?
ఆ! ఆ!
కాలు ఇరిగిపోండది, ఏ నుంచి నడుచుకొని రాగలుగుతున్నా?
ఆ! ఆ! యాడ నుంచి వచ్చినారు?
నన్ను కాపాడినాడు.
రాలేకుండా ఉన్నాం సార్ మేము.
ఆ.
వాళ్ళకి అక్కడ తెచ్చి ఇస్తూ ఉన్నారు, అడవిలో కూడా తెచ్చి ఇస్తూ ఉన్నారు మాకు.
అడవిలో కూడా తెచ్చిస్తున్నారా?
ఇస్తూ ఉన్నారు.
ఏడికాడికి ఎన్ని కిలోమీటర్లు?
ఐదు కిలోమీటర్లు ఉండదు.
ఐదు కిలోమీటర్లు వచ్చి వాలంటీర్ నీకు ఇస్తున్నారు. ఎన్ని మంది ఉండారు ఆడ మీరు?
మేము తొమ్మిది మంది ఉండం ఆడ.
ఆ, తొమ్మిది మందికి వచ్చి ఇస్తున్నారు. తొమ్మిది మందికి పెన్షన్ వస్తున్నాడా? ఆ, ఆ.
వస్తుంది.
ఇప్పుడు మీరు ఏడొచ్చి తీసుకుంటున్నారు. ఇది బాగుందా? జగన్ గారి ప్రభుత్వం బాగుందా?
మాకు జగన్మోహన్ ప్రభుత్వమే మాకు బాగా.
మళ్ళా ఏందమ్మా ఈసారి
ఈ తూరు ఆయన కానీ రాకుండా పోతే అందరి పీనులు
ఆ. ఎవరు రావాలంట ఇప్పుడు?
జగనే కావాలా?
జగనే కావాలా? ఆ.
ఈ మాది ఎవరు అవసరం పడతారు ఎండలలో?
ఆ.
ఎండ ఎడగొస్తుంది వస్తుంది. ఆయన ఇస్తే ఇంట్లో తట్టిస్తున్నారు, బియ్యం ఇంటికి వస్తున్నాయి, దుడ్డు వస్తున్నది, పద్దెనిమిది వేలు ఇస్తున్నాడు.
ఆ. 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 ఆ.
ఎవరమ్మ దీని దుడ్డు? వాడు దుడ్డు మనం తింటున్నావా?
ఆ. ఆ.
అంతే.
అసలే లేదు.
ఆ?